Etikoppaka బొమ్మల కొలువుకు మరొకసారి జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. హస్తకళాకారుడు సురేష్ రాష్ట్రపతి అవార్డుకి ఎంపికయ్యారు. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవంలో ఆయన రూపొందించిన శకటానికి మూడో స్థానం దక్కింది.
అనకాపల్లి జిల్లా ఏటికొప్పాక పరిచయం అవసరం లేని పేరు. ఇక్కడ హస్తకళాకారుల చేతుల్లో రూపుదిద్దుకునే లక్కబొమ్మల ఖ్యాతి ఖండాంతరాలు దాటింది. సాంప్రదాయ పద్ధతుల్లో తయారయ్యే కళాఖండాలకు దేశ విదేశాల్లో డిమాండ్ పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల విస్తృతమైన ప్రచారం కల్పించడం ద్వారా ట్రెడిషనల్ హ్యాండీక్రాఫ్ట్స్ మీద ఆధారపడ్డ వాళ్లు ఆర్థికంగా నిలదొక్కునేందుకు సహకరించింది. ఈ నేపథ్యంలో ఏటికొప్పాక బొమ్మల కొలువు ఈ ఏడాది మరింత విస్తృతమైన ప్రచారంలోకి వచ్చింది. కారణం ఈ గ్రామానికి చెందిన హస్తకళాకారుడు గొరస సంతోష్ కుమార్ ప్రతిభ. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఢిల్లీ రిపబ్లిక్ డే వేడుకలో సంతోష్ రూపొందించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా తిరుపతి వెంకటేశ్వర స్వామి, పల్లె అందాలు, హరిదాసు, సంప్రదాయ వేషధారణలు, పురోహితులు, వేద మంత్రోచ్చారణలు, భారతీయ వివాహ వేడుక ఇలా అద్భుతంగా బొమ్మల కొలువు రూపుదిద్దుకోగా ఏపీ శకటం మూడో స్థానంలో నిలిచింది. ఈ స్థాయిలో అంకుడు కర్రను అద్భుతంగా మలిచినందుకు సంతోష్కు మరో అరుదైన గౌరవం దక్కింది. తాను రూపొందించిన కళారూపం రాష్ట్రపతి అవార్డు తెచ్చిపెట్టడంపై సంతోష్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ యొక్క గ్రామానికి ఇంత పేరు రావడానికి ఇక్కడ అంకుడు కర్రతో బొమ్మలు తయారు చేయడమే కారణం. ఈ యొక్క లక్క బొమ్మలకి ఇదివరకు జిఐ ట్యాగ్ రావడం జరిగింది. అలాగే గతంలో దీనికి గాను చాలా అవార్డులు రావడం జరిగింది చాలా మందికి. దీంట్లో గాను జిఐ ట్యాగ్ తర్వాత మళ్ళీ వన్ క్రాఫ్ట్ వన్ విలేజ్ అని చెప్పి రీసెంట్ గా మన కలెక్టర్ గారు కూడా ఢిల్లీ వెళ్ళి అవార్డు అందుకోవడం జరిగింది. అదే కాకుండా జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే రోజు ఢిల్లీలో నిర్వహించినటువంటి కవాతులో మన ఆంధ్రప్రదేశ్ నుంచి మా ఏటికొప్పాక బొమ్మల శకటాన్ని నిర్వహించడం జరిగింది. అందులో మన ఏటికొప్పాకకి ఆంధ్రప్రదేశ్ నుంచి మూడో ప్లేస్ రావడం జరిగింది. ఇవన్నీ జరుగుతుంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
గతంలో ఇదే గ్రామానికి చెందిన కొందరు కళాకారులు జాతీయ స్థాయిలో అవార్డులు పొందారు. ఈసారి రాష్ట్రపతి అవార్డు రావడంతో ఏటికొప్పాక ఘనత హస్తినలో చిరస్థాయి కానుంది.